హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash Hafeez time అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీలో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. మీరు నా దగ్గర ఏదైనా డీవీడీస్ పర్చేస్ చేయాలి అనుకుంటే మాత్రమే టైం కంప్యూటర్స్ కాల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏదైనా వీడియో యొక్క background ని ఎలా చేంజ్ చేయొచ్చో చూద్దాం. దానికోసం చూడండి, మీకు ఇక్కడ కినే మాస్టర్ అనే ఈ యాప్ దొరుకుతుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళేసి కేఐఎన్ఈఎంఏఎస్టీఆర్ అని టైప్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను చూడండి ప్లే స్టోర్లోకి వెళ్తున్నాను. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కేఎన్ఈఎంఏఎస్టీఈఆర్ అని టైప్ చేస్తాను. కేఐఎన్ఈఎంఏఎస్టీఆర్ అని టైప్ చేసి సెర్చ్ చేశారనుకోండి. సెర్చ్ చేసిన వెంటనే మీకు ఏంటంటే ఇక్కడ కినీ మాస్టర్ అని ఇక్కడ ప్రో వీడియో ఎడిటర్ అనేది కనిపిస్తుందా, దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, అయితే నేను దీన్ని ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాను. డైరెక్ట్ దీన్ని ఏం చేస్తానంటే నేను ఓపెన్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఓపెన్ అన్న బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. ఇలా ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్లస్ బటన్ ఉందా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఎంటీ ప్రాజెక్ట్ అని ఉంటుంది, దీన్ని ప్రెస్ చేయండి. ఓకేనా, ప్రెస్ చేసిన తర్వాత మీకు ఒక స్క్రీన్ ఇలా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీడియా బ్రౌజర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దీన్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఈ వీడియో యొక్క background change చేయాలి అంటే మీ background కలర్ అంతా ఒకటే కలర్లో ఉండాలి. ఉంటే గ్రీన్ అయినా ఉండాలి, ఉంటే బ్లూ అయినా ఉండాలి. అంటే మనం గ్రీన్ మ్యాట్ ఎఫెక్ట్ ఉంటుంది చూసారా, దానిలో ఏం చేస్తారు, వెనకాల కలర్ అంతా గ్రీన్ కలర్లో లేదా బ్లూ కలర్లో పెడతారు. మళ్ళీ ఏంటంటే మీరు ఏ వీడియో అయితే అంటే background change చేయాలనుకుంటున్నారో ఆ వీడియోలో background లో ఉన్న కలర్ మళ్ళీ మీ డ్రెస్లో కానీ లేకపోతే మీ ఎక్కడైనా సరే ఆ కలర్ అనేది ఉండొద్దు అన్నట్టు. Okay, so first of all మనం చేయాల్సింది ఏంటంటే ఈ మీడియా బ్రౌజర్లోకి వెళ్దాం. వెళ్ళిన తర్వాత చూడండి, ఇక్కడ నుంచి నేను ఒక ఇమేజ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టేసుకున్నాను. ఓకే బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఇక్కడ లేయర్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. ఈ లేయర్స్ ఆప్షన్ ఉందా, వెళ్ళిన తర్వాత దానిలో నుంచి ఒక వీడియో సెలెక్ట్ చేయండి. చూడండి, నాకు ఇక్కడ గ్రీన్ ఉన్న మొత్తం background గ్రీన్ ఉన్నది సెలెక్ట్ చేసుకుంటున్నాను. దీన్ని ప్రెస్ చేసి డ్రాగ్ చేయండి మీరు ఇది. ఓకే, దీన్ని దీనిలోకి ఫిట్ చేయండి. ఇలా డ్రాగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సైడ్కి ఇక్కడ ఒక ఆప్షన్స్ వస్తాయి చూడండి. మీరు స్క్రాల్ చేసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఏంటంటే క్రోమా కీ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేసుకున్న తర్వాత దీన్ని ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇది చూసారా, దీన్ని మీరు ఇటు సైడ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ జరిపినట్టయితే చూడండి ఆ background అనేది కనిపిస్తుంది. ఓకే, ఇది మిగతాదంతా మాస్క్ అయిపోతుంది. సో ఇలా వీటిని మీరు కరెక్ట్ మ్యాచ్ చేసుకోండి. మీకు ఏంటంటే background కనిపించాలి, ఇదంతా దానిలో మాస్క్ అయిపోవాలి. ఇక్కడ చూడండి కీ కలర్ ఉంది చూసారా, ఈ కీ కలర్ని ట్యాప్ చేయండి. ఈ కీ కలర్ని ట్యాప్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే ఇక్కడ మీకు background లో ఉన్న కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ని మనం ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఒకవేళ మీ background కలర్ బ్లూ ఉందనుకోండి, ఇక్కడ బ్లూ కలర్ తీసుకోండి. ఇప్పుడు నేను గ్రీన్ కలర్ ఎందుకు తీసుకున్నానంటే నా background గ్రీన్ కలర్నే ఉండే కాబట్టి నేను ఇక్కడ గ్రీన్ కలర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ ఓకే బటన్ ఉందా, ఈ ఓకే బటన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మీరు డైరెక్ట్ ప్లే చేసి చూసినట్టయితే ఈ ప్లే బటన్ని మీకు ఇది ప్లే అవుతుంది చూడండి. వెనకాల background అనేది చేంజ్ అయిపోయింది. ఇది ఇంతకుముందు గ్రీన్ ఉండే, ఇప్పుడు ఇమేజ్ అనేది వస్తుంది. అలా మీకు మీరు మీకు నచ్చింది ఏది కావాలంటే ఆ background పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని మొబైల్స్లో ఏమవుతుందంటే ఇక్కడ నేను లేయర్ ప్రెస్ చేశాను చూసారా, లేయర్ ప్రెస్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వీడియో ఆప్షన్ రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఇమేజ్ చేస్తాను చూడండి. ఈ లేయర్ బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ ఒక వీడియో అనే ఆప్షన్ వస్తుంది. కానీ ఈ మొబైల్లో రావట్లేదు చూడండి. ఇంతకుముందు మొబైల్లో వచ్చింది కానీ ఈ మొబైల్లో రావట్లేదు. అన్ని మొబైల్స్కి సపోర్ట్ చేయట్లేదు. మీ మొబైల్ సపోర్ట్ అవుతుందా లేదా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే దీనిలో సెట్టింగ్స్ ఉంటాయి మీకు. ఓకే, ఇక్కడ మనకు బ్యాక్ వచ్చినట్టయితే ఇక్కడ సెట్టింగ్స్ కనిపిస్తున్నాయి, దీనిలోకి వెళ్ళండి. దీనిలోకి వెళ్తే మీకు ఇక్కడ డివైస్ కంపాటబిలిటీ ఇన్ఫర్మేషన్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి, video layer not supported on this device అని ఉంది. అంటే నా మొబైల్ అనేది ఇప్పుడు దీనికి సపోర్ట్ చేయదని అర్థం అన్నట్టు. అయితే దీన్ని సపోర్ట్ చేయించడానికి కూడా ఒక ట్రిక్ ఉంటుంది. ఏంటంటే మీ మొబైల్ని రూట్ చేయాల్సి ఉంటుంది. దానికి మొబైల్ రూట్ చేసిన తర్వాత మీరు రూట్ ఎక్స్ప్లోరర్ అనే దాన్ని ఓపెన్ చేసి ఈ దీనికి సంబంధించిన ఏంటి కినోమాస్టర్కి సంబంధించిన ఫైల్ని మనం రూట్ ఫోల్డర్లో నుంచి, అంటే ఒక ఎక్స్ఎంఎల్ ఫైల్ దొరుకుతుంది, ఆ రూట్ ఫోల్డర్ నుంచి కట్ చేసి వేరే దాంట్లో పేస్ట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో నేను ముందు ముందు పెడతాను. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియండి. Thank you.